స్కూటర్ దొంగను చూశాము, ఏటీఎం దొంగను చూశాము, ఇంట్లో దొంగలు పడటం చూశాము, బ్యాంకు దొంగలను కూడా చూశాము. కానీ ఇలాంటి దొంగలను ఎప్పుడూ చూసి ఉండరు. ఇది కర్నూలు నగరంలోని బుధవారపేట శ్రీ చైతన్య స్కూల్ దగ్గర ఈ సంఘటన జరిగింది. చూశారా? వామ్మో, ఇటు అటు చూస్తున్నారు. పెద్ద ప్లాన్తోనే వచ్చినట్లున్నారు. నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే తెస్తాను అంటూ జాగ్రత్తగా వెళ్ళి తీసుకుంటున్నారు. అదే మరి పూలకుండి దొంగతనం. ఆ పూలకుండిని తీసుకొని ఉడాయించారు. ఇంటి పరిసరాలు రెక్కి నిర్వహించి జాగ్రత్తగా ఎవరూ లేరని నిర్ధారించుకొని మరీ దొంగతనం చేశారు. ఇది కర్నూలు నగరంలోని బుధవారపేట శ్రీ చైతన్య స్కూల్ దగ్గర జరిగింది. ఇంటి యజమాని ఉదయాన్నే కుండి కనపడకపోవడంతో సీసీ ఫుటేజ్ చూసి అవాక్కయ్యారు. పూలకుండి దొంగలు ఉన్నారు, తస్మాత్ జాగ్రత్త. మీ ఇంటి ముందు పూలకుండీలను మీరే కాపాడుకోండి.
నీళ్ళు వేసినాము. నీళ్ళు పెట్టిన తర్వాత ఉదయం చూస్తేనే మా పూల కుండీలు పోయినాయి. సీసీ కెమెరాలో చూస్తేనే అప్పుడే ఒక ఆమె బుర్ఖ వేసుకొని వచ్చి 9 గంటలకే ఎత్తుకొని పోయింది.
బుధారపేటలోని చైతన్య స్కూలు పక్కన మొన్న రాత్రి 9 గంటల 1 నిమిషానికి రామాంజనేయులు సార్ ఇంట్లో పూలకుండి, మామూలుగా అయితే దొంగలు అనేవాళ్ళు ఏదో కుడితే కుంభస్థలాన్ని కొట్టాలన్నట్ల దొంగతనాలు డబ్బులో బంగారో కాకుండా పూల కుండీలు కూడా ఎత్తుకొని పోయే దొంగలు తయారైనారంటే ఏ స్థాయికి దిగజారినారనేది అర్థమవుతుంది.